ఒక ఫ్యామిలీ వల్ల 3 కోట్ల రూపాయలు నష్టపోయాను. నన్ను మొత్తం జీరో చేశారు. ఇప్పుడు ఛాయ్ తాగడం ద్వారా నాకు డబ్బులు లేవు. నా పేరు నారాయణ, పందుల నారాయణ, సన్న బలమల్లు, గ్రామం పొన్నాల. నేను ఒక ఫ్యామిలీ వల్ల 3 కోట్ల రూపాయలు నష్టపోయాను. అండ్ జాగలు అండ్ బంగారం, గోల్డ్ అవన్నీ క్యాష్ రూపంలో నన్ను మొత్తం జీరో చేశారు. ఇప్పుడు ఛాయ్ తాగడం ద్వారా నాకు డబ్బులు లేవు. మొత్తం ఇప్పుడు రోడ్డు మీద తిరిగే పరిస్థితి, నన్ను పిచ్చోని చేశారు మొత్తం. ఇప్పుడు అటో ఇక్కడ నాకు ఖర్చులు లేవు. ఆల్రెడీ వీళ్ళ మీద కేసు ఫైల్ చేయడానికి నేను కంప్లైంట్ ఇచ్చాను. కానీ ఇంకా పోలీసుల యాక్షన్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. నాలాంటి వాళ్ళు ఇంకా బొచ్చే మంది ఉన్నారు. నేను ఒక్కని కాబట్టి బయటకు వచ్చాను. కానీ వీళ్ళ వల్ల నేను మొత్తం సఫర్ అయ్యాను. ఇప్పుడు సావు బతుకులో ఉన్నాను నేను. నా దగ్గర ఒక తినడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నాను. నా ఇల్లు ఇప్పుడు లాక్ వేసారు ఆల్రెడీ, బ్యాంక్ వాళ్ళు సీజ్ చేయడానికి వచ్చేసారు. నా దగ్గర ఇప్పుడు ఇలాంటి 10 రూపాయలతో నా దగ్గర లేవు. నాలాంటి వాళ్ళు కొంచెం మంది, నాకు 40, 100 మంది ఉన్నారు, కొంచెం మంది ఉన్నారు. వాళ్ళు కూడా బయటకు వస్తారు. నా దగ్గర కొంతమంది వచ్చి కలుస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి పూర్తి వివరాలు నేను అందిస్తాను. నా దగ్గర చాలా మంది ఉన్న డాటా ఉంది. వాళ్ళతో నాకు వచ్చి కొంతమంది ఫోన్ చేస్తున్నారు, నా గురించి తెలుసుకున్నారు కొంతమంది. కానీ వాళ్ళతో చెప్తా అంటున్నారు. నాది మాత్రం 3 కోట్ల రూపాయలు. నాలాంటి వాళ్ళు చాలా మంది వచ్చే మంది ఉన్నారు. సిద్దిపేటలో ఉన్నారు, చుట్టుపక్కల చాలా మంది ఊళ్ళో కొంటున్నారు. నాకు ఫోన్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ పేర్లతో నేను వెల్లడిస్తాను. నాకు జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగొద్దని నేను కోరుకుంటున్నాను.